హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి క్యాట్లాగ్ సారీస్ అనేవి చూద్దామండి. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి just seven double nine free shipping అండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో శారీస్ అన్నీ ఎండ్ వరకు చూడండి. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు ఫస్ట్ స్కిప్ చేసేస్తే మీకు కలర్స్ అనేవి తెలియదండి. సో కంప్లీట్గా వీడియో చూసి ఏది కావాలో పిక్ చేసుకోండి. సో ప్రైస్ వచ్చేసి just seven double nine free shipping అండి. సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ప్రీవియస్ వీడియోస్లో మంచి కలెక్షన్స్ అనేవి పెట్టామండి. సో ఒక్కసారి చెక్ చేసుకోండి. సో మీకు మంచి క్వాలిటీతో తక్కువ రేట్లో కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా నా వీడియోస్ అన్నీ చూడండి, ఓకేనా? ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇది వచ్చేసి మంచి క్యాటలాగ్ శారీస్ అండి. సో ఈ క్యాటలాగ్లో మనకి టోటల్ సిక్స్ శారీస్ ఉన్నాయండి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. సో ఈ శారీ కేటలాగ్ శారీస్ ప్రైస్ వచ్చేసి just seven double nine free shipping అండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇవి వచ్చేసి మంచి బాంతిని డిజైన్తో ఉంటుందండి. సో శారీ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. సో మీకు బయట ఎక్కడ చూసినా మీకు మినిమం థౌజండ్ రూపీస్ ఉండే saris just eight hundred free షిప్పింగ్లో ఉన్నాయండి. సో మన ఛానల్లో. సో మీకు క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో కలర్ అండ్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మీకు ఇలా ఫ్యాబ్రిక్ ఉన్న శారీస్ మీకు థౌజండ్ రూపీస్ ఉంటాయండి. సో మేబీ ఎయిట్ హండ్రెడ్ కూడా వస్తుండొచ్చు, బట్ ఇంత క్వాలిటీ అయితే మీకు దొరకదండి. సో క్వాలి శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. సో మంచి కలర్ కాంబినేషన్. సో చూస్తున్నారు కదా ఎంత బాగుంది శారీ అనేది. శారీ ఫ్యాబ్రిక్ తోటి మీకు లుక్ అనేది వస్తుందండి. సో ఇది మనకి వామ్ సిల్క్ అలా ఉంటుంది కదా, సో ఆ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, సో మంచి షైనింగ్ ఉంది. సో మనకి శారీ మొత్తం ఇలా బాల్స్ డిజైన్ వస్తుంది అండ్ మీన్స్ బాదిని డిజైన్ వస్తుందండి. సో మనకి కింద బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది. సో మంచి కడ్డీ బార్డర్. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్కి మనకి బాందిని డిజైన్ అనేది హెవీగా వచ్చింది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో నేను శారీ అంటే పిచ్చి పిచ్చిగా ఓపెన్ చేయట్లేదండి. సో ఎందుకంటే తీసుకునే వాళ్ళకి సో ఇప్పుతున్నప్పుడు ఒక ఫీలింగ్ ఉండాలి కదా. సో అందుకని చెప్పి నేను శారీ ఓపెన్ కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మీకు ఇక్కడ తెలుస్తుంది కదా. సో మంచి షైనింగ్ ఉందండి. సో మీకు వీడియోలో తెలుస్తుందో లేదో తెలీదు, సో బట్ మంచి షైనింగ్ ఉంది. సో ఇలాంటి శారీస్ మీకు థౌజండ్ రూపీస్ ఉంటాయండి. థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్న శారీస్ జస్ట్ Seven double nine free shipping అండి. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో కంప్లీట్ వీడియో చూడండి. సో మనకి ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇదే శారీ కాదండి, మనకి వేరే శారీ వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి కదా. సో మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి వీలుంటుంది. సో మీకు లేని కలర్ చూస్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అందుకని కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి. సో ఇది వచ్చేసి మంచి ఇది వచ్చేసి నావీ బ్లూ కూడా కాదండి, కొంచెం వేరే షేడ్లో ఉంది, బాగా షైన్ అవుతుంది శారీ వచ్చేసి. సో మనకి కింద పైన వచ్చేసి చిన్న కడి బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద కడి బార్డర్ వస్తుందండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా బాందిని డిజైన్ ఇంకా సర్కిల్ డిజైన్తో వస్తుందండి. సో శారీ అయితే చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ. సో ప్రైస్ వచ్చేసి just seven double nine free shipping అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. సో క్యాట్లాగ్ శారీస్ అనేవి మీకు తెలుసు కదా, సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. సో మల్టిపుల్ పీసెస్ అయితే రావు. సో నేను ఇవి మళ్ళీ మీకు సేమ్ డిజైన్ కావాలన్నా కానీ నేను తెప్పించలేనండి. సో ఒక్కసారి శారీస్ మొత్తం చూసేసి మీకు ఏ కలర్ కావాలో పిక్ చేసుకోండి. సో మీరు కంప్లీట్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో మంచి కలర్ వస్తున్నాయండి. సో ఇది వచ్చేసి మంచి మారూన్ షేడ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మంచి బాటిల్ గ్రీన్ అండి. సో త్రీ కలర్స్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఈ శారీ అయితే ఇంకా బాగుందండి. సో ఒక్కసారి ట్రై చేయండి. సో మంచి రాయల్ బ్లూ అండి. సో మంచి బ్రింజాల్ కలర్. సో చాలా బాగుంది శారీ వచ్చేసి. సో ఇది వచ్చేసి పింక్ అండి. సో చెప్పాను కదండి, ప్రైస్ వచ్చేసి just seven double nine free shipping అండి. కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇవి క్యాటలాగ్ పీసెస్ కాబట్టి మనకి మల్టిపుల్ పీసెస్ అనేవి ఉంటాయండి, సింగిల్ పీసెస్ ఉంటాయి. సో ఈచ్ కలర్కి ఓన్లీ సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ అండి, బ్లాక్.
సో ప్రైస్ వచ్చేసి just seven double nine free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో ఇలాంటి కలెక్షన్స్ కోసం నియాన్షి కలెక్షన్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ పెట్టామండి. సో అన్నీ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అంటే ప్రీవియస్ వీడియోస్ని చూసి కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో నేను అవి అవైలబుల్గా ఉన్నాయా లేదా చెక్ చేసి మీకు మెసేజ్కి రిప్లై ఇస్తాను. ఇన్ కేస్ మీకు కావాలి అంటే మాత్రం నేను రీస్టాక్ చేయించడానికి కూడా చేపిస్తానండి. సో ఓకేనా? సో ఓన్లీ online పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. సో పైన కనిపిస్తున్న నెంబర్కి మనకి ఫోన్పే అనేది ఉందండి. సో ఆ నెంబర్కి సెవెన్ డబల్ నైన్ ప్రైస్ అనేది వాట్సాప్ ఫోన్పే చేసేసి మనకి స్క్రీన్ షాట్ పెట్టండి. సో మీకు వాట్సాప్ చేసిస్తాను. సో వాట్సాప్లో రిప్లై ఇస్తాను. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఓకేనా అండి? Thank you for watching.